హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఈరోజు ముప్పై ఎనిమిదవ కీర్తన సాధన చేద్దాం. గురువే నిమ్మ మಹಿమె ಅರುವೆ ವಿಚಿತ್ರವೆಂದು ಕರವ ವಂದಿಸಿ ನಮಸ್ಕರುವೆ ಮಾತನು ಸುರುವೆ. ಗುರುವೇ ನಿಮ್ಮ ಮಹಿಮೆ ಅರುವೆ ವಿಚಿತ್ರವೆಂದು ಕರವ ವಂದಿಸಿ ನಮಸ್ಕರುವೆ ಮಾತನು ಸುರುವೆ. ಪರಮಾದರದಲ್ಲಿ ಕರುಣ ಎನ್ನ ಮೇಲೆ ಹರಹಿ ದುರಮತಿ ಪರಿಹರಿಸುವುದು. ಪರಮಾದರದಲ್ಲಿ ಕರುಣ ಎನ್ನ ಮೇಲೆ ಹರಹಿ ದುರಮತಿ ಪರಿಹರಿಸುವುದು ಗುರುವೇ. ವಾತತನಯ ವಾರಿ ಜಾತ ಬಾಂಧವನ ಸಂಭೂತ ಸಹಾಯ ರಘುನಾಥನ್ನ ಪ್ರೀತಿ ದೂತ ಶಾತ ಕುಂಭಮಕೂಟ ಸಮಸೀತ ಕರ್ಣ ಕುಂಡಲ ಸೀತಾ ಸುಂದರ ಕಾಯ ಜಾತ ಶರವರ್ಜಿತ ದಾತನಿಂದ ಬಾಲಾತುರದಲ್ಲಿ ಗುರುತ ಪಿಡಿದು ನಿರ್ಭೀತನಾಗಿ ಪೋಗಿ ಮಾದಿಗರಗಿ ಕಳವ್ರಾತವ ಗಾದಿಸಿ ಪ್ರೀತಿಯಿನಿಲಿ ನೀರಾದಿಗೆ ಉಣಿಸಿದೆ ಗುರುವೇ. ವಾತತನಯ ವಾರಿಜಾತ ಬಾಂಧವನ ಸಂಭೂತ ಸಹಾಯ ರಘುನಾಥನ್ನ ಪ್ರೀತಿ ದೂತ ಶಾತ ಕುಂಭಮಕೂಟ ಸಮಸೀತ ಕರ್ಣ ಕುಂಡಲ ಸೀತಾ ಸುಂದರ ಕಾಯ ಜಾತ ಶರವರ್ಧಿತ ದಾತನಿಂದ ಬಾಲಾತುರದಲ್ಲಿ ಗುರುತ ಪಿಡಿದು ನಿರ್ಭೀತನಾಗಿ ಪೋಗಿ ಮಾದಿಗರಗಿ ಕಳವ್ರಾತವ ಗಾತಿಸಿ ಪ್ರೀತಿಯಿಂದಲಿ ನಿಜ ರಾತಿಗೆ ಉಣಿಸಿದೆ ಗುರುವೇ. ಪಾಂಡು ಕುಮಾರನಾಗಿ ಖಂಡಿತ ಶತಶೃಂಗ ಮಂಡಲದೊಳಗೆ ಉದ್ದಂಡ ವಿಷವನುಂಡ ಕುಂಡಲಿಯಿಂದ ಕೈಕೊಂಡ ಮನ್ನಣೆ ಅಪ್ರಖಂಡ ಗದೆಯ ದಿಟ್ಟ ಗಂಡುಗಲಿ ಪ್ರಚಂಡ ಹಿಂಡು ಕಳರ ಸಿರ ಚಂಡಡಿ ಗುರು ಕೋದಂಡ ರುದ್ರನ ಮುಂಕೊಂಡು ಭಂಗಿತಿರಣ ಮಂಡಲದೊಳು ಜಗ ಬಂಡನ ಕರುಳನು ದಂಡಿಯ ಮುಡಿಸಿದ ಕಂಡ ಪ್ರತಾಪ ಗುರುವೇ.
ಪಾಂಡು ಕುಮಾರನಾಗಿ ಖಂಡಿತ ಶತಶೃಂಗ ಮಂಡಲದೊಳಗೆ ಉದ್ದಂಡ ವಿಷವನುಂಡ ಕುಂಡಲಿಯಿಂದ ಕೈಕೊಂಡ ಮನ್ನಣೆ ಅಪ್ರಖಂಡ ಗದೆಯದಿಟ್ಟ ಗಂಡುಗಲಿ ಪ್ರಚಂಡ ಹಿಂಡು ಕಳರ ಸಿರ ಚಂಡಡಿ ಗುರು ಕೋದಂಡ ರುದ್ರನ ಮುಂಕೊಂಡು ಭಂಗಿತಿರಣ ಮಂಡಲದೊಳು ಜಗ ಬಂಡನ ಕರುಳನು ದಂಡಿಯ ಮುಡಿಸಿದ ಕಂಡ ಪ್ರತಾಪ ಗುರುವೇ. ದ್ವಿಜನ ಉದರದೋಳು ಸೃಜಿಸಿ ಮೆರೆದು ಈ ತ್ರಿಜಗದೊಳಗೆ ಶುದ್ಧ ಸುಜನಾಂಬುದಿಗೆ ಚಂದ್ರ ಕುಜನ ಮತ ಭುಜಗ ದ್ವಿಜರಾಜನೆನಿಸಿದೆ ಅಜನಾಪಿತನ ಪಾದಾಂಬುಜವ ಬಿಡದೆ ನಿತ್ಯ ಭಜಿಸುವ ಯತಿ ದಿಗ್ವಿಜಯ ಮೂರ್ತಿ ಸುರ ಹೃದಯ ಪಾಲಿಪ ಪಂಕಜ ಜನ ಪದವಿಯ ನಿಜವಾಗಿ ಕೈಕೊಂಬ ರುಜುಗಣ ದರ್ಶನೆ ವಿಜಯ ವಿಠಲ ನಂಗ್ರಿ ರಜವನ್ನು ಧರಿಸಿದೆ ಗುರುವೇ. ದ್ವಿಜನ ಉದರದೋಳು ಸೃಜಿಸಿ ಮೆರೆದು ಈ ತ್ರಿಜಗದೊಳಗೆ ಶುದ್ಧ ಸುಜನಾಂಬುದಿಗೆ ಚಂದ್ರ ಕುಜನಾಮತ ಭುಜಗ ದ್ವಿಜರಾಜನೆನಿಸಿದೆ ಅಜನಾಪಿತನ ಪಾದಾಂಬುಜವ ಬಿಡದೆ ನಿತ್ಯ ಭಜಿಸುವ ಯತಿ ದಿಗ್ವಿಜಯ ಮೂರ್ತಿ ಸುರ ಹೃದಯ ಪಾಲಿಪ ಪಂಕಜ ಜನ ಪದವಿಯ ನಿಜವಾಗಿ ಕೈಗೊಂಬರು ಸುಗಣ ದರಸನೆ ವಿಜಯ ವಿಠಲ ನಂಗ್ರ ರಜವನು ಧರಿಸಿದೆ ಗುರುವೇ ನಿಮ್ಮ ಮಹಿಮೆ ಅರುಹುವೆ ವಿಚಿತ್ರವೆಂದು ಕರವ ವಂದಿಸಿ ನಮಸ್ಕರುವೆ ಮಾತನು ಸುರುವೆ ಪರಮಾದರದಲ್ಲಿ ಕರುಣ ಎನ್ನ ಮೇಲೆ ಹರಹಿ ದುರಮತಿ ಪರಿಹರಿಸುವುದು ಗುರುವೇ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఇది ఈ కీర్తన విజయదాసుల వారి యొక్క అద్భుత రచనా పటిమ. చరణములు కూడా పెద్ద పెద్దవి. చాలా జాగ్రత్తగా ఈ యొక్క అర్థం చెప్పాలంటే కూడా చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయం. అంటే అంత జాగ్రత్తగా అనేక అద్భుతమైనటువంటి విషయాలు, ఆ కన్నడ మాటలు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉన్నటువంటి కీర్తన ఇది. ముఖ్యంగా ముందు ఇక్కడ ప్రింటింగ్లో కొన్ని తప్పులు ఉన్నాయి, అవి కరెక్ట్ చేసుకోండి. ఒకటవ చరణంలో వాతతనయ మీరి అని ఉంది కదా, మీరి తీసేసి వారి, మీ తీసి వా వా పెట్టాలి. వాతతనయ వారి జాత బాంధవన అని ఉండాలి. తర్వాత మూడవ లైన్లో శాతమకుట ఉంది కదా, శాత కుంభమకుట, శాత కుంభ అంటే బంగారం, శాత కుంభ మకుట అంటే కుంభ అనే అక్షరం రాయాలి అక్కడ. శాత పక్కన కుంభ అనే మా మాట రాసుకుంటే శాత కుంభ మకుట అక్కడ వస్తుంది. ఇక చిట్ట చివరి చరణంలో ద్విజన ఉదరదొಳು అంటే కడుపులో బ్రాహ్మణుడి యొక్క కుమారుడిగా అన్నమాట. అంటే ద్విజన ఉదరదొಳು, ఉదరం అంటే కడుపు, ఉరదొళు అని ఉంది అక్కడ, దా కలుపుకోవాలి, ఉదరదొళు. కాబట్టి ఇప్పుడు దీన్ని సరి చేసుకుందాం. ఇప్పుడు ఈ పాట యొక్క అర్థం విందాం. గురువే, ఓ గురుదేవా, వాయుదేవా, నిమ్మ మహిమే, నీ యొక్క మహిమ అరుహువే చెప్తున్నాను, తెలుసుకున్నాను. విచిత్రవెందు, విచిత్రమైనటువంటి చరిత్ర ఉన్నవాడని తెలుసుకున్నాను. కరవ వందిసి చేతులు జోడించి నమస్కరువే, నమస్కారం చేస్తున్నాను. మాత మాతను ఉసురువే, ఉసురువే అంటే చెప్తున్నాను. మాతను అంటే మాటను, ఉసురువే అంటే చెప్తున్నాను. దాన్ని మనం మాత నుసురువే అని చెప్తాం. పాటలో పాడేటప్పుడు మాత నుసురువే, దాన్ని అర్థం చేసుకునేటప్పుడు మాతను ఉసురువే, మాతను అంటే మాటను, ఉసురువే అంటే చెప్తున్నాను. అంటే వాయుదేవుల వారి యొక్క మహిమ చాలా విచిత్రమైనటువంటి విషయం అని చెప్తున్నాను. పరమాదరదలి, పరమ ఆదరంతో కరుణ ఎన్నమేలే, నా మీద కరుణను చూపిస్తూ హరహి హరహి నా మీద ఆ నీ యొక్క కరుణను ప్రసరింపజేస్తూ దురం దుర్మతి, దురమతి అని ఉంది. దాన్ని మనం మామూలుగా తెలుగులో దుర్మతి అంటాము, కన్నడలో దురమతి అంటే దుర్మతి అంటే చెడ్డ యొక్క ఆలోచనలను పరిహరిసువదు అంటే చెడ్డ ఆలోచనలను పోగొట్టవలెను, పరిహారం చేయవలెను. ఇక చరణం మొదటి దానికి వస్తే వాత తనయ, వాత అంటే వాయుదేవుడు, వాయుదేవుడి యొక్క తనయుడు ఈయన హనుమంతుడు. వాత తనయ వారిజాత, వారి అంటే నీరు, నీటిలో పుట్టింది పద్మం. వారిజ ఆ సూర్యుడి యొక్క అంటే వారిజ అంటే పద్మమునకు బాంధవుడెవరు? సూర్యుడు. అంటే సూర్యవంశంలో పుట్టినవాడు సుగ్రీవుడు. సుగ్రీవుడి యొక్క సంభూత, ఆ సుగ్రీవుడి యొక్క సహాయ సహాయకుడుగా అంటే మంత్రిగా, అంటే వారిజాత బాంధవ అంటే సూర్యుడి యొక్క వంశంలో పుట్టినటువంటి, సూర్యవంశంలో పుట్టినటువంటి వాడు, సూర్యుడి కుమారుడిగా, సూర్యుడి తనయుడిగా పుట్టినవాడు సుగ్రీవుడు. సంభూత కుమారుడిగా పుట్టినవాడు యొక్క సహాయ అంటే మంత్రిగా, సహాయకుడిగా ఉండి రఘునాథన్న ప్రీతి దూత, రఘునాథ అంటే రామచంద్రమూర్తి యొక్క ప్రీతి దూత, ప్రియమైనటువంటి దూత అయినటువంటి వాడు హనుమంతుడు. శాతకుంభ మకుట, శాతకుంభ అంటే బంగారు, మకుట అంటే కిరీటం ధరించినవాడు. సమసీత సమమైనటువంటి కర్ణకుండలములు, అటువంటివి బంగారు కుండలములు కర్ణకుండలములు ధరించినవాడు. సీత సుందరకాయ అంటే చల్లని, సీత సుందరకాయ అంటే అద్భుతమైనటువంటి శరీరం కలిగినటువంటి వాడు. కాయాజాత అంటే మన్మధుడు, సుందరమైన శరీరం కలిగినటువంటి మన్మధుడు. కాయజాత అంటే మన్మధుడి యొక్క శర అంటే మన్మథ బాణములకు గురి కానటువంటి వాడు. వర్జిత అంటే హనుమంతుడి పైన మన్మథ బాణాలు ప్రసరించవు, మన్మథ బాణాలు తగలవు. అంటే అర్థం ఏంటంటే ఆయన బ్రహ్మచారి అని అర్థం. అంటే హనుమంతుడు ఎప్పుడు కూడా బ్రహ్మచారి కాబట్టి ఇది కాయజాత శరవర్జిత, మన్మధుడి యొక్క బాణముల చేత పీడింపబడనివాడు అంటే ఆయనకి దాన్ని గెలిచినవాడని అర్థం. హనుమంతుడిని మన్మథ బాణములు ఏమి చేయలేదు. దాత నింద అంటే రా దాత అంటే అందరికీ దాత, లోకానికి దాత ఎవరు? శ్రీరామచంద్రమూర్తి. దాత నింద బాల, బాల అంటే సీతమ్మవారు. ఆతురదలి ఆత్రంగా గురుత పిడిదు, రామచంద్రమూర్తి దగ్గర నుంచి ఒక ఉంగరాన్ని గుర్తుగా తీసుకొని నిర్భీతనాగిపోగి, నిర్భీతంగా ఎటువంటి భయం లేకుండా సాగరాన్ని దాటి మాదిగెరగి అమ్మవారిని చూచి అమ్మవారికి నమస్కారం చేసి కడవరాతవ, కడవరాతవ అంటే కలులు అంటే దుర్మార్గులు అంటే రాక్షసులు, దుర్మార్గుల యొక్క వ్రాతవ అంటే సమూహాన్ని, రాక్షస సమూహాన్ని ఘాతిసి సంహారం చేసి ప్రీతి ఇందలి ప్రీతితో ప్రేమతో నిజనాదిగే ఉనిసిదే తిరిగి రామచంద్రమూర్తికి అందించినటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి చూడామణిని అందించి క్షమ సమాచారం చెప్పిన హనుమా నీ యొక్క మహిమ సామాన్యం కాదు అని మొదటి చరణానికి మనం అర్థం తెలుసుకుంటాం. రెండవ చరణం పాండుకుమారనాగి, పాండురాజు కుమారుడుగా ఖండిత శతశృంగ, భీమసేనుడు పుట్టేటప్పుడే ఆ శతశృంగ పర్వతం మీద ఆ బిడ్డ పడేటప్పటికల్లా అది రెండుగా చీలిందట శతశృంగ పర్వతం. మండలదొಳಗೆ ఆ ఆ విధంగా ఆ కొండ రెండు చీలు చీలింది.
ఉద్దండ విషవనుండ, చిన్నతనంలోనే భీమసేనుడు భయంకరమైనటువంటి విషమును పానం చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళు కౌరవులు విషాన్నం పెట్టారు, దానివల్ల పెట్టి గంగలో తోసేశారు. కుండలి ఇంద, అప్పుడు ఆ పాతాళ లోకంలో ఉన్నటువంటి నాగ నాగలోకానికి చేరాడు భీమసేనుడు. కుండలి ఇంద, కుండలి అంటే సర్పం, అంటే కా నాగలోకంలో ఉన్నటువంటి నాగరాజు నుండి కైకొండ మన్ననే, ఆయన దగ్గర నుంచి మన్ననలను పొందాడు, అంటే గౌరవం పొందాడు. బాల భీముడు ఆ నాగరాజు యొక్క అనుగ్రహంతో బయటికి వచ్చాడు. అప్రఖండ గదే దిట్ట, అద్భుతమైనటువంటి గదతో బ్రహ్మాండంగా బలిష్టంగా వచ్చాడు. గండుగలి ప్రచండ హిండు కళర శిర, హిండు అంటే సమూహం, కలులు అంటే దుర్మార్గులు కౌరవులు, హిండు కళర శిర చెండాడి వాళ్ళ యొక్క శిరమును చెండుగా ఆడి అందరినీ సంహారం చేసి గురుకోదండ రుద్రన, గురుకోదండ అంటే భయంకరమైనటువంటి ఆ కోదండాన్ని ధరించినటువంటి అర్జునుణ్ణి ముంకొండు ముందు పెట్టుకొని భంగిసిరణ మండలదుడు ఆ రీతిగా ఆ కురుక్షేత్ర సంగ్రామంలో భయంకరమైనటువంటి యుద్ధాన్ని చేసి జగభండన కరులను, జగభండ అంటే పనికిరాని వాడు, భండ అంటేనే పనికిరాని వాడు, జగభండ అంటే ప్రపంచంలో పనికిరానటువంటి వాడు, వాడే దుశ్శాసనుడు. వాడి యొక్క కరులను గొంతును దండియ ముడిసిద గొంతును పిలిచి పిసికి ఆ ఎదను చీల్చి ముడిసిద ఖండ ప్రతాప వాడిని సంహారం చేసినటువంటి మహావీరాది వీర భీమసేన. ద్విజన ఉదరదొడు, బ్రాహ్మణుడి యొక్క ఉదరంలో పుట్టినటువంటి మధ్వాచార్యులు వారు సృజిసి ఆ విధంగా అవతరించి మెరెదు ఈ త్రిజగతొಳಗೆ ఈ మూడు లోకములలో శుద్ధ సుజనాంబుదికి చంద్ర, శుద్ధ భక్తులైనటువంటి ఆ సముద్రానికి చంద్రుడు లాంటి వాడు అంటే మధ్వాచార్యులు వారు. కుజన మత, కుజనములు, కుజన మతములు అంటే తప్పుడు వ్యాఖ్యానములను ఆ చెప్పేటువంటి భుజగములకు ద్విజరాజ నెనిసిదే నాగరాజులాగా అనుగ్రహం చేసి అజన పితన, అజన పిత అంటే అజుడు అంటే బ్రహ్మదేవుడి యొక్క పిత అంటే నారాయణమూర్తి యొక్క పాదాంబుజవ బిడదే పాదములను విడవకుండా నిత్య భజిస్వ యతి, నిత్యము భజించేటువంటి యతి మధ్వాచార్యులు. దిగ్విజయమూర్తి సురవృజవ పాలిప, సురులనందరూ కూడా పాలించేటువంటి పంకజ జన పదవీయ అంటే బ్రహ్మ పదవిని నిజవాగి కైకొంబ నిజముగా ధరించేటువంటి రాబోయే కల్పంలో బ్రహ్మగా హనుమంతుడు రా వాయుదేవుడు రాబోతాడు. రుజుగణ దర్శనే, రుజుగణములకు రాజు లాంటి వాడు. విజయ విఠల అంఘ్రి రజవను ధరిసిదే, పాండురంగుడి యొక్క అంఘ్రులను భజించినటువంటి మహానుభావ నీకు నమస్కారం.